తిరుమలలో ఒకప్పుడు జంతు బలులు ఇచ్చేవారని మనలో ఎంతమందికి తెలుసు? 1300 సంవత్సరాల క్రితం తిరుమలని ఒక యాదవరాజు పరిపాలించేవాడు. అతను చాలా మంచి రాజు. కానీ అతనికి శాస్త్రాలు అంతగా తెలియవు. కానీ కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామికి నామాలు చక్రాలు ఉండవు. మామూలుగా శాకతీయులు అమ్మవారిని ఎంతగానో భక్తితో పూజించేవారు. వారు యాదవరాజు దగ్గరికి వెళ్ళి ఇది కాళికాదేవి విగ్రహం అని చెప్పి జంతు బలులు ఇవ్వడం మొదలుపెట్టారు. అలా జంతు బలులు ఇవ్వడం వల్ల వెంకటేశ్వర స్వామి ఒళ్ళంతా రక్తంతో తడిచిపోయింది. వెంకటేశ్వర స్వామి అలాగే కొంతకాలం ఉండిపోయాడు. కొంతకాలం తర్వాత శైవులు అక్కడికి వచ్చి ఇది అమ్మవారి విగ్రహం కాదని, సాక్షాత్తు ఆ శివుడి విగ్రహం అని వాదించారు. మరి కొంతమంది అది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అని రాజు దగ్గరికి వెళ్ళి చెబుతారు. ఇదంతా చూస్తున్న ఆదిశేషువుకి పట్టరాని కోపం వస్తుంది. సాక్షాత్తు ఆదిశేషుడే భూమి మీద రామానుజాచార్యులుగా మారి ఆ రాజు దగ్గరికి వచ్చి గ్రంథాలు చూపించి మొత్తం విష్ణు కథని అందరికీ చెబుతాడు. ఈ కొండ మీద ఉన్న స్వామివారు సాక్షాత్తు విష్ణు స్వరూపం అని, వెంకటేశ్వర స్వామివారు అని చెబుతారు. తరువాత ఆ విగ్రహాన్ని శుభ్రం చేసి శంకుచక్రాలు నామాలు పెడతారు. ఇది ఎల్లప్పుడూ స్వామివారి మీదే ఉండాలి. ఆఖరికి అభిషేకం చేసేటప్పుడు కూడా వీటిని తీయరాదు అని ఆజ్ఞాపించారు. అప్పటి నుంచి తిరుమలలో అర్చకులు స్వామివారికి విశేషంగా పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆ వెంకటేశ్వర స్వామివారు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. Thank you.